Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మనం తెలంగాణ స్పెషల్ bagara rice ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ఇక్కడ 2.5 గ్లాసుల రైస్ తీసుకొని 2-3 సార్లు ఫ్రెష్గా వాష్ చేసుకొని 20 నిమిషాల ముందు నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను నార్మల్ రైస్తో చేస్తున్నానండి. మీకు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. బగారాలోకి వేయడానికి 5 నిమిషాల ముందు మిల్ మేకర్ని అయితే ఇలా హాట్ వాటర్లో నానబెట్టుకోవాలి. కర్రీలో ఇష్టపడని వాళ్ళు ఇలా బగారా రైస్లో కూడా వీటిని వేసుకోవడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మనం బగారా కోసం అయితే ఇక్కడ నేను కుక్కర్లో చేస్తున్నానండి. మీరు నార్మల్ గిన్నెలో అయినా చేసుకోవచ్చు. కుక్కర్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకొని 2 స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ స్పైసెస్ మసాలాలన్నీ అయితే అందులోకి వేసుకోవాలండి. మరాఠీ మొగ్గ, జాపత్రి, సాజీరా, ఇలాచి, పెద్ద ఇలాచి, బిర్యానీ ఆకు, షాజీరా ఇవన్నీ ఆయిల్లో అయితే వేసుకోవాలి. బగారాలో షాజీరా మెయిన్ అండి. షాజీరా లేకుండా అయితే బగారా ఫ్లేవర్ అనేది రాదు. కంపల్సరీ షాజీరా అయితే వేసుకోవాలి. 5 నిమిషాల పాటు మసాలాలన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఆయిల్లో కొంచెం మగ్గే వరకు 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకైతే క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చి బఠానీ యాడ్ చేయట్లేదండి. క్యారెట్స్ కూడా ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మిల్ మేకర్ వాటర్ లేకుండా మొత్తం స్క్వీజ్ చేసుకొని ఆ మిల్ మేకర్ అయితే ఇందులోకి వేసుకోవాలి. మిల్ మేకర్ అనేది మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి ఎవరికైనా చాలా బెటర్గా ఉంటుంది. ఇది కొలెస్ట్రాల్ ఫ్రీ అండి. చికెన్, మటన్ దాంట్లో కన్నా ఇందులో ప్రోటీన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకని మిల్ మేకర్స్ వేసుకొని చేసుకోవడం వలన మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి. మిల్ మేకర్స్ కూడా ఆయిల్లో 5 నిమిషాల పాటు కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఉండాలండి.
ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత పుదీనా వేసుకోవాలి. మనకి ఇవన్నీ చాలా ఫ్రై అవ్వడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. మనం వేసుకున్న మసాలాలన్నీ చాలా బాగా ఫ్రై అవుతున్నాయి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే కనుక మాడిపోతాయి. ఇక్కడ అవన్నీ ఫ్రై అయిన తర్వాత నేను రెండున్నర గ్లాసుల రైస్కి 5 గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. రైస్ను బట్టి ఉంటుందండి. కొన్ని రైస్కి 1 గ్లాస్కి 1.5 పట్టొచ్చు. ఇక్కడ మా రైస్కి అయితే 1 గ్లాస్కి 2 గ్లాసెస్ యాడ్ చేస్తాను. అది బాగా సెట్ అవుతుంది. ఎసరు తీసుకున్న తర్వాత ఇక్కడైతే 2 స్పూన్ల సాల్ట్ వేస్తున్నాను. మీరు రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. కొంచెం నిమ్మరసం కూడా తీసుకుంటున్నాను. నిమ్మరసం వేసుకోవడం వల్ల మనం అన్నం అనేది మెత్తగా అవ్వకుండా చాలా బాగా వస్తుంది. సాల్ట్ అదంతా కరిగే ఒక 2 నిమిషాల పాటు వాటర్ అయితే కొంచెం హీట్ అయ్యే వరకు ఉంచుకోవాలండి. ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి మనకు ఎసరు రావాల్సిన పని లేదు. మనం ఇంతకుముందు నానబెట్టుకున్న రైస్ అయితే ఇందులో వేసేయాలండి. మీరు గిన్నెలో చేస్తే అయితే ఎసరు వచ్చాక తీసుకోవాలి రైసు. ఇక్కడ నేను రైస్ పెట్టేసి కుక్కర్ మూత పెట్టేస్తాను కాబట్టి వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత రైస్ అయితే ఇక్కడ వేసుకున్నాను. రైస్ అంతా వేసుకున్నాక ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకున్నాక నేనైతే ఇక్కడ 3 విజిల్స్ తీసానండి. తెలంగాణలో బగారా అనేది చాలా స్పెషల్ అండి. ఏ ఫంక్షన్స్లో అయినా బగారా లేనిది అసలు ఫంక్షన్ ఉండదు. చాలా చాలా బాగుంటుంది. ఇది చికెన్లోకి, మటన్లోకి, అన్నిట్లోకి సెట్ అవుతుంది. వెజ్ కర్రీస్లో కూడా సెట్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ మనం 3 విజిల్స్ తీసిన తర్వాత మనకు bagara rice రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. సో ఈ స్టైల్లో అయితే మీరు bagara rice ట్రై చేసుకోండి ఫ్రెండ్స్, డెఫినెట్గా బాగుంటుంది. ఇది వెజ్ కర్రీస్లోకి అన్నిట్లోకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.